హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు శనివారం ఫ్రెండ్స్. శుక్రవారం రోజు ఇటుకరాళ్ళు వేసాము. ఆ రోజు ఒక వెయ్యి ఇటుకరాళ్ళు మిగిలాయి ఫ్రెండ్స్. అవి ఈరోజు వచ్చి వేస్తున్నాము వెయ్యి ఇటుకరాళ్ళు. మేము వచ్చేటికే ఏడైంది ఫ్రెండ్స్ టైము. మా అమ్మటి మా శ్రీవల్లి వచ్చింది. మూడు రోజులు బట్టి వేస్తున్నాను ఫ్రెండ్స్ ఇటుకరాళ్ళు. చూడండి, చేతులైతే బొబ్బలు వచ్చాయి, చేతులు దోకపోయాయి ఇటుకరాళ్ళు పట్టుకొని. ఎండలో మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఎండ అయితే తొమ్మిదింటికే ఎండ వస్తుంది, చెమటలు కారిపోతున్నాయి. ఎండలో ఉండి ఈ పని చేయటం వల్ల నోరంతా పూసింది ఫ్రెండ్స్. వేడికి నోటి నిండా పొక్కుల్లాగా వచ్చాయి, ఏమీ మాట్లాడనివ్వట్లేదు. పని చేసినంతసేపు ఏమీ ఉండదు ఫ్రెండ్స్. పని చేసినాక ఇంటికి వెళ్ళినాక ఉంటుంది ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వచ్చినట్టు ఉంటుంది. ఈ పని పొద్దుగూకులు చేయలేం ఫ్రెండ్స్. ఉదయాన్నే వచ్చి మధ్యాహ్నం దాకా చేసుకొని వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎండాకాలం వచ్చినట్టే ఎండలు ముదిరిపోతున్నాయి. తొమ్మిదింటికే ఎండలు బాగా వస్తున్నాయి. మూడో ప్లాటు కట్టుబడి కడుతున్నారు. ప్లాస్టింగ్లు అన్నీ తర్వాత చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, మేము వేసిన ఇటుకరాళ్ళు మూడు రోజులు బట్టి ఇంత పని చేశారు టాపీయోళ్ళు. టాపీయోళ్ళు పని బాగానే చేస్తున్నారు ఫ్రెండ్స్, చకచక. ఈ అపార్ట్మెంట్లోనే ఉంటారు టాపీ వాళ్ళు. ఉదయాన్నే తొమ్మిదింటికి పనిలోకి వస్తారు, పని చేస్తారు. ఇప్పుడు టైము తొమ్మిది అవుతుంది. మా ఆయన టిఫిన్ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. బజ్జీలు మూడు ప్లేట్లు తెచ్చాడు. శ్రీవల్లికి ఒక ప్లేటు, నాకు ఒక ప్లేటు, మా ఆయనకు ఒక ప్లేటు, ముగ్గురు మూడు ప్లేట్లు. నోరు పూసింది, ఏమీ తినవ్వలేదు. రెండు బజ్జీలే తిన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇసుక వేయటానికి వచ్చాను. ఇటుకరాళ్ళు అయిపోయాయి చూడండి. ఇసుక ఒక ఇరవై బళ్ళు వేసి ఇంటికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇసుక వేయటానికి పెద్ద పార తెచ్చాను టాపీ వాళ్ళని అడిగి. ఈ చిన్న పారకి ఇసుక ఏమీ రావట్లేదు, అందుకని పెద్ద పార తెచ్చాను. ఈ పెద్ద పార అయితే చాలా ఇసుక వస్తుంది, కానీ వేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, టైం అయితే ఇప్పుడు పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎండ ఎట్లాగొస్తుందో.
ఇంకొక పది బళ్ళు వేస్తే ఇసుక వేయటం అయిపోతుంది ఈ రోజుకి. రేపు పని చేస్తారో లేదో తెలీదు. పని చేస్తే వస్తాము, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఈరోజు పని వాటికి మేము వేసి ఇసుక సరిపోతుంది. ఇంటికాడ పని ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. మా పిల్లల్ని అంట్లు తోమన్నాను. అంట్లు కసులు వాళ్ళే ఊడుస్తున్నారు. ఇంట్లో పని అంతా వాళ్ళే చేస్తున్నారు. నేనైతే ఏం చేయట్లేదు. ఈరోజు పొద్దున్నుండి టీ కూడా తాగలేదు ఫ్రెండ్స్. టిఫిన్ ఒకటి తిన్నాము, టీ తాగే టైం లేదు. ఇంటికెళ్ళి అన్నం కూర చేయాలి. టీ పెట్టుకొని ఫస్ట్ టీ పెట్టుకొని తాగుతాను, ఆ తర్వాతే ఏ పనైనా. ఇసుక వేయటం అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాము. ఈరోజు వీడియో మా శ్రీవల్లి తీసింది. వీడియో బాగానే తీసింది ఫ్రెండ్స్ మా శ్రీవల్లి. ఇంటికెళ్ళి సాయంత్రం పుల్లల పొయ్యి మీద వేడి వేడి నీళ్ళు కాగబెట్టుకొని పోసుకుంటే కానీ ఈ నొప్పులు తగ్గుతాయి ఫ్రెండ్స్. వేడి వేడి నీళ్ళు పోసుకుంటే నొప్పులు బాగా తగ్గుతాయి. మేము ఇంటికెళ్ళే దారిలో బాదం పాలు షాపు ఉంది కదా ఫ్రెండ్స్, ఎప్పుడు ఇక్కడే తాగుతాము. ఇక్కడ ఆగాము. ఇక్కడ బాదం పాలు ఒక లీటరు తీసుకున్నాను. ఇంటికాడ మా రేణుకాదేవి వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళ కోసం. మా కోసం అయితే సోడా తాగాము. చూడండి మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.